హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ తలకాయ కూర, దానికి కాంబినేషన్ రాగి సంగటి తయారు చేసుకుందాం. ముందుగా కుక్కర్లో తగినంత ఆయిల్ వేసుకొని వేడి అయిన తర్వాత 2 సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా వేగిపోయాయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి ఉంచుకున్న తలకాయ ముక్కలను వేసి తగినంత ఉప్పు, పసుపు వేసి 10 నిమిషాలు బాగా వేయించుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు వేసి బాగా వేయించుకోవాలి. 10 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ల కారం, 3 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసి బాగా వేయించుకోవాలి.
బాగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసి మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలను మెత్తగా పేస్ట్ చేసి అది కూడా ఇందులో వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మసాలాలన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసుకొని 7 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు గరం మసాలా, కొత్తిమీర వేసి దించేసుకుందాం. ఇప్పుడు రాగి సంగటి తయారు చేసుకుందాం. ఒక గ్లాస్ రైస్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని అందులో 5 గ్లాసుల నీళ్లు పోసుకొని తగినంత ఉప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. రైస్ బాగా ఉడికిందండి. రైస్ బాగా ఉడికిందండి. ఇప్పుడు ఒక గ్లాస్కి 1.5 గ్లాసు రాగిపిండి వేసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు రాగిపిండి రైస్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. బాగా ఉడికిందండి. ఇప్పుడు కలుపుకొని ముద్దలుగా తయారు చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ తలకాయ కూర రాగి సంగటి మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.